పాములు పట్టే విద్యను నేర్పించిన తండ్రి. నేర్చుకున్న విద్యతో పామును పట్టి నోట్లో పెట్టుకుని సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ గిన్నిస్ రికార్డు ఎక్కుదాం అనుకున్నాడో ఏమో పాము కాటుకు మృతి చెందిన ఘటన వెలుగులోకి వచ్చింది. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేట్ గ్రామంలో పాములు పట్టే మోచి శివరాజు అనే పద్దెనిమిది ఏళ్ల యువకుడు పాముకాటుతో మృతి చెందాడు. తండ్రి మోచి గంగారం పాములు పట్టేవాడు. ఆ విద్య తన కొడుకుకి నేర్పించారు. తండ్రి పామును పట్టి కొడుకుకు ఇచ్చారు. కొడుకు ఏకంగా నోట్లో పెట్టుకొని ఫోటోకు వీడియోలకు ఫోజులిస్తూ దిగారు. వీడియోను సోషల్ మీడియాలో వైరల్ చేయాలని యువకుడి అతి ఉత్సాహం పాముతో చెలగాటం ఆడాడు. ఈ పరాచకాల్లో యువకుడిని పాము కాటేసింది. దీంతో యువరాజు మృతి చెందాడు. శివరాజ్ మృతితో దేశాయిపేట్ గ్రామం పోచారం కాలనీకి విషాదం నెలకొంది.
బాపురే, మామూలోడు కాడురా బాపు. శ్రీ హనుమాన్ జ్ఞానం. ఇది రియల్ రియల్ అన్న. ఇది పిల్లోడు దేశాయిపేట రోడ్డు మీద. బాపురే, మామూలోడు కాడురా బాపు. శ్రీ హనుమాన్ జ్ఞానం. ఇది రియల్ రియల్ అన్న. ఇది పిల్లోడు దేశాయిపేట రోడ్డు మీద.